స్ట్రైట్ లైన్ లాగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని అవతల వైపు తిప్పుకోవాలి. ఇట్లా తిప్పడం వల్ల మనకి జాయింట్ అనేది నీట్గా వస్తుంది. సాటిన్ క్లాత్ పోగులు దారాలు ఎక్కువ ఊడిపోతుంటాయి కదండి, అందుకని కంపల్సరీ ఇట్లానే స్టిచ్ చేసుకోవాలి. నార్మల్ క్లాత్కి పైన క్లాత్ త్రీ మీటర్స్ ఉండి లోపల క్లాత్ టూ మీటర్స్ ఉన్నా పర్వాలేదండి. కానీ నెట్కి మా నెట్ క్లాత్కి మాత్రం నెట్ క్లాత్ ఎంత ఉంటే లోపల సాటిన్ కూడా అంతే తీసుకుంటాను. లైనింగ్ అయితే టూ మీటర్సే తీసుకున్నాను. కింద వైపు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ తీసుకున్నానండి దీనికి పొడవు అయితే. మనం కావాలనుకుంటే దీన్ని ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ పట్టీ పెద్దగా పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో బేబీ పొడవు పెరిగినప్పుడు పట్టీ విప్పేసేలాగా ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే దీనికి ఎక్స్ట్రా క్లాత్ ఏం తీసుకోలేదండి, కరెక్ట్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంది.
ఇది కంప్లీట్ అయిన తర్వాత నెట్ క్లాత్ని నెట్ క్లాత్ని కుట్టుకోవాలి. నెట్కి కింద లేస్ ఇట్లా కట్ షేప్లో వచ్చిందండి. ఈ కట్ షేప్ వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర మనం చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకొని క్లాత్ని బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆ కట్స్ పెట్టుకున్న దగ్గర నీట్గా స్టిచ్ చేసుకుంటే మనకు షేప్ అనేది కనిపిస్తుంది క్లాత్. ఇక్కడ పీకో కూడా చేసుకోవచ్చండి. దీనికైతే కట్ షేప్ వచ్చింది, పీకో అంత బాగుండదని ఓన్లీ ఇలా మలిచి అయితే కుడుతున్నాను. కింద ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నెట్ క్లాత్ని సాటిన్ క్లాత్ని కలిపి ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి.